ఇప్పుడే ఏపీలో పెను ప్రమాదం చోటు చేసుకుంది. ఏపీలో కాంగ్రెస్ నేత దారుణ హత్య. అవును, ఏపీలో మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ నేతలకు సంబంధించి దారుణంగా చంపడం అయితే జరిగిందనమాట. ఏపీ రాజకీయాలు ఎటుపోతున్నాయి? ఇటీవల చూసుకున్నట్లయితే టీడీపీకి సంబంధించిన కీలక నేతనైతే చంపడం జరిగింది. సో ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటూ సో ఆ విషయానికైతే ముందుకైతే వెళ్తుంది. ఇంతలోనే మళ్ళీ ఏపీలో కాంగ్రెస్ సంబంధించిన సీనియర్ నేతనైతే చంపడం జరిగిందనమాట. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకి అనంతపురం జిల్లాలోని, ఏపీలోని అనంతపురం జిల్లాలోని గుంతకల్లు రైల్వే స్టేషన్ అంటే రైల్వే వంతెన సమీపంలో కాంగ్రెస్ నేత దారుణంగా చనిపోవడం అయితే జరిగింది. ఆలూరు కాంగ్రెస్ ఇన్ఛార్జి లక్ష్మీనారాయణను దుండగులు లారీతో ఢీకొట్టి వేట కొల్లబడతో అయితే మరీ భయంకరంగా అయితే ఈ విధంగా అయితే చేయడం జరిగిందనమాట. ఈ దాడిలో ఆయన కుమారుడు వినోద్కు కూడా తీవ్ర గాయాలు అవడం అయితే జరిగింది. ఈ విధంగా ఏపీలోని రాజకీయ హత్యలు సంచలనం అయితే రేపుతూ ఉన్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.